హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to one more mini blog అండి. సండే రోజు తీసిన వీడియో అనమాట. సండే రోజు మా వారు లేనందువల్ల చేపలు అయితే తీసుకొని రాలేదు. ఎనీవే నేనైతే చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ అయితే తీసేసుకొని వచ్చానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చికెన్ ఇంకా దోశ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. అందుకోసమే చికెన్ అయితే బాగా వాష్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా నాన్ వెజ్ కాంబినేషన్లో ఏ టిఫిన్ చేసినా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా చికెన్తో మటన్తో కానీ ఇడ్లీ, వడ, దోశ ఏదైనా టేస్టీగానే ఉంటుంది. మా ఇంట్లో అందరూ నాన్ వెజ్ లవర్సే కాబట్టి ఈ రోజు బ్రేక్ఫాస్ట్ అనేది కొంచెం హెవీగానే ఉంటుందన్నమాట. లంచ్ చేయడానికి చాలా టైం అయితే పట్టేస్తుంది. వారంలో ఈ ఆదివారం వచ్చిందంటే చాలు బాబు, స్కూల్కి వెళ్ళే పిల్లలకి రెస్ట్, అలాగే డ్యూటీలకు వెళ్ళే హస్బెండ్కి రెస్ట్. కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రం ఎప్పుడూ రెస్ట్ ఉండదండి బాబు. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అంటారు, కానీ ఈ ఆదివారమే మిగిలిన రోజు కన్నా ఎక్కువ పనులు ఉంటాయి. ఎంత చేసినా తరగవు తరగవు, చేస్తూనే ఉంటాం అనమాట. ఎనీవే అయినా మనం రెస్ట్ తీసేసుకుంటే వాళ్ళ పనులు ఎక్కడవుతాయండి బాబు. వాళ్ళ పనుల కోసమైనా మనం డైలీ పనులు చేస్తూనే ఉండాలన్నమాట. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye bye.